అలా ఉపశమనం, ఇలా ప్రత్యక్షం. నరసరావుపేటకు వచ్చినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన గంటల వ్యవధిలోనే రాక. ఎస్పీ మలికా గార్గ్ ఎదుట రాత్రి పన్నెండు గంటలకు హాజరు. ఇన్నాళ్లు ఆయన్ను పట్టుకొని పోలీసులు. సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎట్టకేలకు కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ద్వారా, ఉపశమనం ద్వారా అలా రోడ్డు మీదకు వచ్చారు జనజీవన స్రవంతిలోకి. జూన్ ఆరో తారీఖు వరకు ఆయనకి అదనంగా జోడించబడినటువంటి మరో మూడు కేసుల్లో కూడా ఉపశమనం కలిగించింది కోర్టు, ఉత్తర్వులు ఇచ్చింది, ఆయన అరెస్టు చేయవద్దు జూన్ ఆరు వరకు అని చెప్పి. అలాగే ఆయన కొన్ని షరతులు విధించింది, రోజు ఎస్పీ కార్యాలయానికి వెళ్ళాలి, ఆయన పాస్పోర్ట్ను ఆయన సబ్మిట్ చేయాలి, బయటికి వెళ్ళకూడదని ఇలా కొన్ని రూల్స్ని పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి ఒక ఆవేశానికి లోని పాల్పడినటువంటి ఒక ఘటన, ఒక ప్రజాస్వామ్య విరుద్ధ ఘటన, చట్టవిరుద్ధ ఘటన ఈరోజు అతని యొక్క రాజకీయ భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేసింది. రేపొద్దున కూటమి ప్రభుత్వం వస్తే ఇకన ఇక ఆయన లైఫ్ని అంటే రాజకీయ కెరీర్ని అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. అంతేకాదు అత్యధికంగా అంటే మనం ఆలోచిస్తే ఒక ఏడేళ్ల పాటు ఆయనకి జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. ఇది పరిస్థితి. మొన్నటి మొన్న ఒడిశాలో కూడా ఒక బీజేపీ ఎమ్మెల్యే ఇలాంటి ఆవేశానికి లోబడి ఈవీఎంని ధ్వంసం చేశాడు. అతడు ఆల్రెడీ ఇప్పుడు అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడు. మరి ఏపీ కాబట్టి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి ఇక్కడ పాలకులకి, ప్రజలకు ఉండవు, పాలకులకు ఉంటాయి. మళ్ళీ ఈ వార్తని మనం సాక్షి పత్రికలో చూసుకున్నాం అనుకోండి, ఎట్లా ఉంటుందంటే అది ఒక పెద్ద ఘనతలాగా ఉంటుంది. చూడండి, మూడు కేసుల్లో పిన్నెల్లికి ముందస్తు బెయిల్, ఫలించని పచ్చ బ్యాచ్ పోలీసుల కుట్రలు. అది ఎలా వెనకేసుకొస్తారో నాకు అర్థం కాదు. ఇప్పుడు మీ ఎమ్మెల్యే అయినా పక్కోడు ఎమ్మెల్యే అయినా తప్పు చేసిండు అన్నప్పుడు అతని గురించి వార్త వేయకపోవడం ఒక రకంగా కలిసి వచ్చే అంశం, కానీ కవర్ చేసుకోవాలి. ఇప్పుడు హత్యలు చేసే వాళ్ళని కవర్ చేస్తాం, ఈవీఎంలని ధ్వంసం చేసే వాళ్ళని కవర్ చేస్తామంటే మరి ఇవేం రాజకీయాలు అర్థం కాదు. సరే, వాళ్ళు వాళ్ళు పచ్చ బ్యాచో లేకపోతే ఇంకే బ్యాచో మనకు ఎందుకు. కానీ ఇప్పుడు రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని ధ్వంసం చేశాడు, అది సీసీ ఫుటేజీలో ప్రత్యక్షంగా మనకు బయటపడింది. సో అటువంటి వారి మీద కూడా ఇంకా ఏదో కవరింగ్ చేయాలనే ప్రయత్నంలో భాగంగా చూడండి ఈ వార్తలు. రికార్డులు తారుమారు చేసి శక్తివంచన లేకుండా పనిచేసిన పోలీసులు. పోలీసుల్ని మాత్రం కామన్గా అటుపక్క టీడీపీ, ఇటుపక్క వీళ్ళు వైసీపీ వాళ్ళు నిందిస్తూ ఉంటారు. వాళ్ళు దొరికారు లోకుగా, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు వాడుకుంటారు, తర్వాత మళ్ళీ వాళ్ళనే నిందించడం జరుగుతూ ఉంటుంది. ఈవెన్ మనం ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా అదే సిచ్యువేషన్ని గమనించవచ్చు. వీరి కుట్రలను పటాపంచలు చేసిన న్యాయస్థానం అరెస్టుతో సహా పిన్నెల్లిపై ఎలాంటి తొందరపాటు చర్యలొద్దని పోలీసులకు ఆదేశం. కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించేందుకే ఈ మధ్యంతర బెయిల్. ఉత్తర్వులు జారీ చేసిన న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయ ప్రతాప. పలు షరతులు విధించిన కోర్టు. పిన్నెల్లి తరఫు న్యాయవాది అభ్యర్థన మేరకు ఓ షరతులో సవరణ. సో ఇది పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఏదన్నా ఒక నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి, ముఖ్యంగా పొలిటీషియన్స్ కోర్టుల్లో బెయిల్ తెప్పించుకున్నా కూడా నిర్దోషులుగా ప్రచారం చేసుకుంటారు. బెయిల్ తెప్పిస్తున్నా అంటే నిందితులే వాళ్ళు, ఇంకా నిందితులుగానే పరిగణించబడాలి. బెయిల్ వచ్చేసింది అనగానే చూసారా నా మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తారు, ఈరోజు బెయిల్ ఇచ్చారు. కోర్టు బెయిల్ ఇవ్వచ్చు, లూప్ హోల్స్ని ఎత్తుక్కొని మీరు ఒక మంచి లాయర్ని పెట్టుకుని వాదిస్తే బెయిల్ ఇచ్చేస్తారు. అంత మాత్రాన మనం నిప్పు, మనల్ని అడ్డుకునేవాడిదే తప్పు అంటే కుదరదు కదా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి తెలివితేటలన్నీ కూడా ఏదో ఒకరోజు బెడిసి కొట్టి బూమరంగ్ అవుతాయి. ఇది మనం అబ్జర్వ్ చేయాలి. సో ఇక్కడ కూడా ఆ నాలుగు రోజులు జూన్ ఆరు వరకు కాస్త కోర్టు ఉపశమనం ఇవ్వడంతో ఇదేదో వైసీపీ విజయంలాగా టీడీపీ ఓటమిలాగా వేసుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా మొదటి పేజీలో. మరి వీళ్ళ చాణక్యమే అది అలా పనిచేస్తుందేమో మరి.